హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. డే వ్లాగ్ షేర్ చేయబోతున్నాను. ఇంకా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లోకి ఈరోజు చపాతీ వేద్దాం అనుకుంటున్నాను. సో చపాతీలోకి అయితే ఎగ్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఎగ్ కర్రీని రెగ్యులర్గా మనం ఒక ప్రాసెస్లో చేస్తూ ఉంటాము. దాంట్లో చిన్న చిన్న చేంజెస్, పెద్దగా ఏం కాదు. సో టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది అంతే. ఇక్కడైతే ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను ఫస్ట్. తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసేసాను ఆనియన్స్ త్వరగా మగ్గడానికి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసామా వేయలేదా అన్న పేరుకి వేయాలంతే, ఒక పావు స్పూన్ వేసానండి. ఎక్కువ వేసినా బాగోదు టేస్ట్. కొంచెం వేస్తే ఆ ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. కొంచెం ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు మనకి టేస్ట్కి సరిపడా కారం వేసేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇక్కడ గరిటె కనిపించలేదని చెప్పి నేను ఇంక అట్ల కాడతోనే కలిపేస్తున్నాను అనమాట. ఎలాగో చపాతీ కూడా వేయాలి. పిండి కలిపి పెట్టానండి, నానుతుంది. ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేసేసుకొని తర్వాత చపాతీలు ఒత్తుకుంటాను అనమాట. చపాతీలోకి కాంబినేషన్కి ఎగ్ కర్రీ చాలా బాగుంటుంది. మ్యాక్సిమం నేను చపాతీ చేసినప్పుడల్లా ఎగ్ కర్రీ చేస్తూనే ఉంటాను. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి, ఎండలు అయితే మండిపోతున్నాయి. సో సమ్మర్లో వడదెబ్బ తగలకుండా మ్యాక్సిమం అందరూ ఎక్కువగా వాటర్ తీసుకుంటూ ఉండండి. వాటర్ ఒక్కటే తాగలేరు కాబట్టి వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్ జ్యూసెస్ ఏమన్నా మనం ఇంట్లో చేసుకుని తాగొచ్చు. ఈ ఎండల్లో ఎలాగో ఎక్కువ ఆకలి కూడా వేయదు కాబట్టి బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉండటానికి జ్యూసెస్ లాంటివి తీసుకోవడమే బెటరు, హెల్దీ కూడా. జ్యూసులు తాగొచ్చు కదా అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టుకొని బాగా గడ్డల్లా కట్టిన తర్వాత తాగొద్దు. చాలామంది బాగా కూలింగ్ ఎక్కువ తాగుతూ ఉంటారండి. సో ఆ కూలింగ్ ఇప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత తేడా వస్తుందన్నమాట. సో అందుకని కూలింగ్ తాగొచ్చు కానీ మరీ ఓవర్ కూల్ తాగుతూ ఉంటారు చాలామంది. నెక్స్ట్ కూల్ డ్రింక్స్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. కూల్ డ్రింక్స్ ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదండి. దాంట్లో బోల్డ్ అని కెమికల్స్ ఉంటాయి కాబట్టి మన హెల్త్కి మంచిది కాదు. కాబట్టి ఇంట్లోనే కావాలంటే సబ్జా వాటర్ లాంటివి, ఇలా పుచ్చకాయ జ్యూసులు లాంటివి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం కూల్గా తాగండి. మన హెల్త్ మన చేతిలోనే ఉంటుంది కాబట్టి హెల్తీగా తినడం తాగడమే బెటర్. కర్రీ కూడా అయిపోయింది. ఇంకా ఫైనల్గా కొంచెం గరం మసాలా, అది కూడా ఒక పావు స్పూనేనండి, ఎక్కువ వేయకూడదు. సో వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే మనకి టేస్టీ ఎగ్ బుర్జీ రెడీ అవుతుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, రెగ్యులర్గా కంటే కొంచెం బాగుంటుంది టేస్ట్. కర్రీ అయిపోయింది కాబట్టి ఇంకా చపాతీలు కూడా కాల్చేసుకుంటున్నాను. చపాతీలు రెండు వైపులా కాల్చుకుంటే కొంచెం బాగా పొంగుతాయి. తర్వాత ఆయిల్ వేసుకొని మళ్ళీ తిప్పుకోవచ్చు. చపాతీలు జనరల్గా కాసేపటికి గట్టిగా అయిపోతూ ఉంటాయి. సో అది పిండి కలపడంలోనే ఉంటుంది, తర్వాత తినే టైం బట్టి కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఎలాగో తినేస్తారు కాబట్టి మా వాళ్ళు, నేను డైరెక్ట్గా హాట్ బాక్స్లో వేసి పెట్టేస్తాను. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారో లేదో, ఆయిల్తో కాల్చేదానికి నెయ్యితో కాల్చేదానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. నెయ్యితో కాల్చినవి స్మూత్గా ఉంటాయి, సాఫ్ట్గా ఈవినింగ్ వరకు అయినా. మనం ఆయిల్తో కాల్చినవి కొంచెం డ్రై అయినట్టు అనిపిస్తాయి అనమాట. నేను ఎప్పుడు అబ్జర్వ్ చేశానంటే, ఒకసారి మేము ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు అక్క చపాతీలు కాల్చి పెట్టింది అనమాట. ఆ రోజు నెయ్యితో కాల్చి పెట్టింది. సో ఎగ్జామ్ మార్నింగ్ ఎయిట్కి అనమాట. మధ్యాహ్నం లంచ్లోకి పెట్టింది చపాతీలు. యాక్చువల్గా మేము ఎగ్జామ్ రాసి తినేసరికి వన్ టూ అలా అయింది. అప్పటి వరకు కూడా వేడిగా కాల్చుకొని తింటే ఎంత స్మూత్గా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయన్నమాట. వాళ్ళం కాదు కాబట్టి అంతగా అబ్జర్వ్ చేయలేదులేండి. ఇప్పుడు అర్థమైంది ఎందుకంటే షాప్కి మార్వాడీస్ వాళ్ళు వస్తూ ఉంటారనమాట. వాళ్ళని అడిగామన్నమాట రీసెంట్ టైమ్స్లో, చపాతీలు అంత స్మూత్గా ఎలా ఉంటాయండి మీరు చేసినవని అడిగితే, కాల్ చేసిన తర్వాత నెయ్యి అప్లై చేస్తాం మేము, అందుకే మెత్తగా ఉంటాయని చెప్పారనమాట. సో అప్పుడు గుర్తొచ్చింది నాకు, అప్పుడు అందుకేనా అంత మెత్తగా ఉన్నాయి అని చెప్పి. నిన్న వీడియోలో చెప్పాను కదండి, ఐస్ క్రీమ్ మౌల్డ్స్ ఆర్డర్ పెట్టాను ఇంకా రాలేదని చెప్పి. సో అవి అయితే ఈరోజు వచ్చాయన్నమాట. సో నాకంటే మా వాడు ఎక్కువ వెయిటింగ్, ఎందుకంటే ఆర్డర్ పెట్టి సిక్స్ డేస్ పైన అవుతుంది. సో కొంచెం లేట్గా వచ్చాయి, ఎందుకో తెలియదు. నేను ఎప్పుడూ మౌల్డ్స్లో ఐస్ క్రీమ్ చేయలేదు, జనరల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసేస్తూ ఉంటాను. స్టిక్స్ అవి ఉండవు కాబట్టి స్పూన్తో అలా చేస్తూ ఉంటాను. కాకపోతే ఇవి అనుకోండి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసి పిల్లలకి ఇచ్చేయచ్చు. స్టిక్స్ మళ్ళీ సపరేట్గా వెతుక్కోవాల్సిన పని ఉండదన్నమాట. స్టిక్స్ ఉండాలి, ప్లస్ అవి పడిపోకుండా ఉండడానికి సిల్వర్ ఫాయిల్ అయినా ఏదో ఒకటి పెట్టాలి. మళ్ళీ రబ్బర్ అవి పెట్టుకొని పెద్ద ప్రాసెస్ అది. సో అందుకని చెప్పి అవన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉండవు కాబట్టి నేను అందుకే రీసెంట్గా పెట్టాను అనమాట ఈ మౌల్డ్స్. ఇవైతే హండ్రెడ్ రూపీస్ అలా పడ్డాయండి. సిక్స్ మౌల్డ్స్ వచ్చాయన్నమాట. దానికి పెట్టుకోవడానికి ట్రీలా కూడా ఇచ్చారు, చక్కగా అలా పెట్టేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో తీసుకెళ్ళి. ఎలాగో పిల్లలకి హాఫ్ డేస్, తర్వాత సమ్మర్ హాలిడేస్ కాబట్టి మనం ఎలాగో ఫ్రూట్స్ ఏవో ఒకటి తెచ్చుకుంటూ ఉంటాము. ఇంక ఇంట్లో పాలైతే రెగ్యులర్గా ఉంటూ ఉంటాయి, వాటితో ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడైనా అడిగినప్పుడు చేసి పెట్టేయచ్చు అనమాట. సో అందుకని మౌల్డ్స్ పెట్టాను అనమాట. సో పర్లేదు బాగానే ఉంది ఆ కాస్ట్కి. ఇంకా మా ఆద్య అయితే అవి వచ్చిన దగ్గర నుంచి వాటిని ఏదో బొమ్మలతో ఆడుకున్నట్టు ఆడుకుంటూ ఉందనమాట. అవి ఎక్కడ విరిగిపోతాయి అనుకుంటున్నాను, కానీ కొంచెం పర్వాలేదులేండి, బాగానే ఉన్నాయి. లోపల స్టిక్లా ఉంది కదా, అదొకటే కొంచెం స్ట్రాంగ్గా లేదు, కానీ బయట ఉన్న మౌల్డ్ మాత్రం కొంచెం గట్టిగానే ఉందిలేండి. అవి వచ్చిన దగ్గర నుంచి ఐస్ క్రీమ్ ఎప్పుడు చేస్తామమ్మా అని తినేస్తున్నారు. అనవసరంగా ఆర్డర్ పెట్టానేమో అనిపించింది నిజంగా. కానీ ఇప్పుడు కాకపోయినా ఇంకొకసారి తీసుకుంటే తర్వాత తర్వాత కూడా యూజ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి తీసుకున్నాను ఆలోచించే. ఇంకా తర్వాత ఎగ్స్ అయితే బాయిల్ పెట్టానండి, కర్రీ ప్రిపేర్ చేయాలి. సో ఎగ్స్ బాయిల్ చేసిన తర్వాత మనం పైన పెంకు తీయడానికి ఒక్కొక్కసారి గుచ్చుకుంటూ ఉంటుంది కూడా వేలికి. సో అలా కాకుండా ఈజీగా తీసేసుకోవడానికి జస్ట్ దాన్ని ఇలా పగలగొట్టిన తర్వాత స్టవ్ టాప్ మీద కానీ లేదంటే ఏదైనా ప్లేట్లో కానీ ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ రోల్ చేసామనుకోండి, ఈజీగా పైన పెంకు వచ్చేస్తుంది. పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఉండదు, ఎన్ని గుడ్లైనా ఈజీగా తీసేయచ్చు అనమాట చిటికలో. సో అంత ఫాస్ట్గా అయిపోతుంది పని అయితే. నేనైతే మ్యాక్సిమం గుడ్లు తీసినప్పుడల్లా అలాగే చేస్తూ ఉంటాను. ఈ టిప్ ఆల్రెడీ మన ఛానల్లో ఇంతకుముందు పోస్ట్ చేశానండి. ఆ టిప్స్ అన్నీ ఒక వీడియోలో షేర్ చేశాను. ఆ వీడియోని డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే చూడండి. ఇంక ఈ రోజైతే రొయ్యలు తీసుకొచ్చారండి. సో రొయ్యల్లోకి నేను ఇక్కడ ఎగ్స్ అయితే బాయిల్ చేశాను అనమాట. రొయ్యలు ఎగ్ కలిపి వండుదాం అనుకుంటున్నాను. మ్యాక్సిమం సపరేట్ సపరేట్గానే వండుతూ ఉంటాను. ఈరోజు ఎందుకో ఎగ్స్ కూడా వేసి వండమని చెప్పారనమాట. సో అందుకనే నేను రెండు కలిపి చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఎగ్స్ని కొంచెం పసుపు వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నానండి. తర్వాత సేమ్ కడాయిలోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత రొయ్యలను అయితే అత్తయ్య చేశారనమాట. ఇవి చిన్న రొయ్యలే, ఒక గంట అయినా పట్టుంటుంది చేయడానికి. చిన్న రొయ్యలు ఎలాగైనా కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటాయండి చేయడానికి, కొంచెం నీట్గా చేయాలి కదా. మధ్యలో నల్లగా ఉంటుంది కదా, అది కూడా తీసుకోవాలి రొయ్యలు చేసుకునేటప్పుడు. చాలామంది జస్ట్ ఆ తల తోక మధ్యలో తీసేసి ఇంకా కడిగేసి వండేసుకుంటూ ఉంటారు. సో అలా కాకుండా మధ్యలో నల్లగా ఉంటుంది కదా పేగులాగా, అది కూడా తీసుకోవాలి క్లీన్ చేసేటప్పుడు. అందుకనే కొంచెం టైం ఎక్కువే తీసుకుంటుంది. సో రొయ్యలను అయితే ఫస్ట్ కొంచెం పసుపు వేసేసి ఒక దాంట్లో కొంచెం ఉడికించుకుంటే ఆ రొయ్యల్లో ఉన్న ఎక్సెస్ వాటర్ కూడా వచ్చి రొయ్యలు కొంచెం ఉడుకుతాయి, ఎక్కువసేపు కాదులేండి. తర్వాత వాటినే ఈ ఉల్లిపాయలు మగ్గిన తర్వాత వేసేసుకున్నాను. తర్వాత అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లితో పాటు కొంచెం నువ్వులు, కొంచెం జీడిపప్పు కూడా వేసి అత్తయ్య అయితే నూరారనమాట. చిన్న రోలు ఉంది కదా మా ఇంట్లో, దాంట్లోనే మసాలా నూరి వేస్తే టేస్టే డిఫరెంట్గా ఉంటుంది కర్రీకి, ఫ్రెష్ మసాలా కదా. సో అల్లం పేస్ట్ అయిపోయింది. సో మళ్ళీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. సో ఎలాగో అది నూరుతారు కాబట్టి ఎప్పుడు ఆ పేస్ట్ దాంట్లోనే వేసేసి నూరేసారనమాట. ఇంకా అది వేసేసుకొని కారం కూడా వేసేసానండి ఇక్కడే. సో బాగా మిక్స్ చేసుకొని కొంచెం ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు ఉడికించుకుంటే ఆ రొయ్యలకి పడుతుంది మసాలా కూడా. మంచిగా ఇలా దగ్గర పడిపోయిన తర్వాత ఇంకా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మసాలా నూరారు కదా, దాంట్లో తీసిన వాటర్ అనమాట. సో వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి అవి యాడ్ చేసేసుకొని తర్వాత కావాల్సిన వాటర్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం బాయిల్ చేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అండి, అవి కూడా వేసేసుకోవాలి. ఇక్కడ ఎగ్స్ అయితే మూడే వేస్తున్నాను. సో ఎగ్స్ అయిపోయి వచ్చాయన్నమాట, మూడే ఉన్నాయి, అవే వేసేసాను. పొద్దున్న ఎగ్ కర్రీ కూడా చేసేసాను కదా, సో మళ్ళీ తెప్పించాలి. ఎగ్స్ తినడం తక్కువేనండి ఇంట్లో, వీక్లీ వన్స్ అలా తింటామేమో. బుధవారం అది కూడా ఎప్పుడైనా వండుతూ ఉంటాను. సో అందుకని డైలీ పెడదాం అనుకుంటాను కానీ పిల్లలకి వాళ్ళు కూడా ఎందుకో తినట్లేదు ఇష్టంగా. సో బాయిల్ చేసిన తినరండి, ఎగ్ రైస్ ఇలాంటివి చేస్తే తింటారనమాట. ఇంకా ఫైనల్గా గరం మసాలా కూడా వేసేసాను, మొన్న ఆడపెట్టుకున్నాను కదండి. సో ఫ్లేవర్ అయితే బాగుంది. ఒక పది నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. నాన్ వెజ్ కర్రీస్ ఒక్కొక్కసారి ఎలా ఉన్నా బాగుంటాయి, ఒక్కొక్కసారి కుదరవు. కానీ ఈరోజైతే బాగుంది టేస్ట్. మాది ఆడుకుంటుందని చెప్పాను కదండి, స్టూల్ మీద స్టూల్ వేసి మరీ వాటి మీద పెట్టి ఆడుకుంటుంది. సో ఇంకా ఐస్ క్రీమ్ చేయాలన్నమాట ఈరోజు ఎలా అయినా. సో మా వారికి చెప్పాను పుచ్చకాయ తీసుకురండి అని చెప్పి. మా వారు ఇంకా కోయించి తీసుకొచ్చేసారులేండి, నాకు కోసే పని లేదు. అన్నీ లోపల కూడా పీసెస్గా కట్ చేసేసారు వాళ్ళు, మనం తీసుకొని తినడమే. పుచ్చకాయ ఎందుకో ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోలేములేండి, ఒక టూ డేస్ అలా అయితే బాగానే ఉంటాయి. అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే, ఎందుకో ఫ్రెష్గా తిన్న ఫీల్ రాదు ఎలా అయినా. నాకు కూడా ఎక్కువగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని తినాలంటే ఇష్టం ఉండదనమాట. ఎలా అయినా ఒక రెండు రోజుల్లో అవ చేసేయాలి పుచ్చకాయనైతే. పిల్లలకైతే కొంచెం పీసెస్గా కట్ చేసి ఇప్పుడు ఇచ్చేస్తాను, వాళ్ళు తింటారు. ఇంకొక హాఫ్ అయితే ఫ్రిడ్జ్లో పెడతాను. సో అది రేపు పొద్దున్న ఉంటుందన్నమాట. కొంచెం పెద్దదే కాబట్టి ఒకేసారి తినలేము. సో పిల్లలు ఒక టూ పీసెస్ తిన్నా మిగిలిన ఐస్ క్రీమ్ చేస్తానులేండి. ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో పెట్టొచ్చేలోపు మా వాడు చూడండి, ఇక్కడ వీడియో ఆన్ ఉందని తెలుసు అనమాట, అందుకని పీస్ తీసి చూపిస్తున్నాడు మీకు.
పిల్లలతో ఎలాగైనా హాఫ్ డేస్లో భలే ఉంటుందిలేండి, వాళ్ళతో టైం పాస్ అవుతుంది. ఒక పక్క ఏదో ఒక స్నాక్ కావాలని ముందే ఆర్డర్ అనమాట, ఈరోజు ఏం చేసావమ్మా, ఈరోజు ఏం చేసావని. సో మా వారైతే నన్ను తిడుతున్నారు రోజు స్నాక్స్ అలవాటు చేస్తున్నామని. సో ఇంకా పిల్లలంటే ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదండి, అది కామను. వాళ్ళు తింటున్నప్పుడే మనం కూడా పెట్టాలి కదా. సో అందుకని నేను మరీ డీప్ ఫ్రై ఫుడ్లు అలాగే జంక్ ఫుడ్లు బయట దొరికేవి అయితే పెట్టను, ఇంట్లోనే హెల్తీగా చేసుకోవాలనుకుంటాను. ఒక పీస్ తిన్నారంతేనండి, ఇంకా రెండవది ఇస్తుంటే ఎక్కువ అయిపోయిందంట. ఐస్ క్రీమే చేసేయమ్మా అని చెప్పి మా వాడు కూడా తీసుకొచ్చి ఇందులోనే వేస్తున్నాడు. ఇంకా నేను కూడా పుచ్చకాయ పీసెస్ అన్నీ కట్ చేసేసి మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. అన్ని ఫ్రూట్స్ కంటే ఎక్కువ వాటర్ కంటెంట్ ఉన్నది పుచ్చకాయనండి. ఒక టూ పీసెస్ తింటే చాలు, ఒక టూ గ్లాసెస్ వాటర్ తాగినట్టే మనం. స్వీట్గానే ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. కాకపోతే ఈ పుచ్చకాయ మాత్రం అంత స్వీట్ లేదండి, కొంచెం చప్పగా ఉందన్నమాట. నేను కోసినవి ఎక్కువైపోతాయంటే ఒక పక్కన మా వాడు కూడా తీసుకొచ్చి ఇవి కూడా వేస్తామా అని చెప్పి వేస్తున్నాడు అనమాట. ఈ మధ్య మా వాడు నేను ఏమన్నా చేస్తుంటే అది ఎలా చేసావమ్మా అని చెప్పి మొత్తం అన్ని అడుగుతున్నాడు అనమాట. వాడికి కూడా చేయాలనిపిస్తుంది ఐస్ క్రీమ్స్ అయితే. ఈ ఐస్ క్రీమ్ అయితే పిల్లలు కూడా చేసేయచ్చులేండి, సింపులే కాబట్టి మనం స్టవ్ మీద చేసేది ఏం లేదు కాబట్టి పిల్లలతో కూడా చేయించేయచ్చు. మా వాడైతే పక్కనే ఉండి చూస్తున్నాడు ఎలా చేస్తున్నానని చెప్పి. లాస్ట్ టైం కూడా ఒకసారి చేసినప్పుడు మా వాడు అప్పుడు మౌల్డ్స్ లేవు కదండి, సో అందుకని ఈసారి మౌల్డ్స్లోనే చెయ్యమ్మా అన్నాడు అప్పుడే. సో ఇప్పుడైతే మౌల్డ్స్లో చేస్తాను కదా, అందుకని ఎప్పుడెప్పుడు చేస్తాను వెయిట్ చేస్తున్నాడు. ఇంకా పుచ్చకాయలోకి ఇక్కడ స్వీట్నెస్ కోసము కొంచెం అయితే పటికి బెల్లం యాడ్ చేస్తున్నానండి. షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు కానీ ఆ పటికి బెల్లం తెప్పించాను వేయచ్చు అని చెప్పి. కొన్నిట్లో అయితే కుదరదు కానీ కొన్నిట్లో వేసుకోవచ్చు మనం. హెల్తీగా చేసుకోవచ్చు కానీ బెల్లము అన్నిటిలోనే వేసుకోవడం కుదరదు, వాటిని స్టోర్ చేసుకోలేమన్నమాట. సో అందుకని కొన్నిట్లో బెల్లం వేయడం కుదరదు, ఖచ్చితంగా షుగరే వేసుకోవాలండి. ఇంక ఇక్కడైతే పటికి బెల్లం వేసానులేండి. ఇంకా స్ట్రెయిన్ చేసుకోవాలి, ఎందుకంటే మనం దాంట్లో గింజలు ఉంటాయి కాబట్టి ఆ గింజలతోటే మిక్సీ పట్టుకున్నాము. ఇలా స్ట్రెయిన్ చేసుకుంటే ఆ గింజలు కూడా వచ్చేస్తాయి. పుచ్చకాయ స్వీట్గా ఉంటే అసలు షుగర్ వేయాల్సిన అవసరం కూడా ఉండదండి, డైరెక్ట్గా అలాగే వేసేసుకోవచ్చు మనం. ఇక్కడ నాది కొంచెం చప్పగా ఉందని చెప్పాను కదా, అందుకనే యాడ్ చేశాను. అది కూడా టూ స్పూన్స్ అలా యాడ్ చేశాను అంతే. స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత గ్లాస్లో వేసుకుని కూడా ఇలా జ్యూస్లో తాగేయచ్చు. కాకపోతే పిల్లలు ఐస్ క్రీమ్ అడిగారు కాబట్టి ఇంక నేను గ్లాసులో అయితే వేయట్లేదులేండి. ఇంకా అందరికీ ఐస్ క్రీమ్స్ ప్రిపేర్ చేద్దామని చెప్పి ఐస్ క్రీమ్ మౌల్డ్స్లోనే వేద్దామని ఇంకా మౌల్డ్స్ తీసుకొని వాటిల్లో వేసేసాను. వీటిలో కూడా ఫుల్గా వేయకూడదండి, అక్కడ ఒక గీత ఉంది కదా, ఆ గీత వరకు వేస్తే సరిపోతుంది, మరీ ఫుల్గా వేయకూడదు. ఇంక వీటిల్లో వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఐస్ క్రీమ్ రెడీ అవుతుందన్నమాట. మా పిల్లలైతే అరగంటకు ఒకసారి ఐస్ క్రీమ్ అయ్యిందమ్మా అయ్యిందమ్మా అని అడుగుతూనే ఉంటున్నారు. ఇంకా ఫ్రిడ్జ్ డోర్ తీస్తున్నారని చెప్పి అస్తమాను నేను ఇంక ఫ్రిడ్జ్కి తాళం కూడా వేసేసాను అనమాట. అస్తమాను తీస్తుంటే అస్సలు కూల్ అవ్వట్లేదండి. సో మొత్తానికైతే కూల్ అయ్యాయి. ఇక్కడ మా ఆద్య కూడా తీస్తుంది. తీసిన వెంటనే రాదులేండి, ఫస్ట్ కొంచెం వాటర్లో డిప్ చేసి తర్వాత తీయాలన్నమాట. స్టార్టింగ్లో తెలియక నార్మల్గా తీసాను, అస్సలు రాలేదు. చాలా సింపుల్ అండి, మీరు కూడా ట్రై చేసేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.